హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా తమిళనాడు ఈసా యాత్రకి వెళ్ళారా?
మేమన్నమాట పార్వతీపురంలో టికెట్ తీసి వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, పార్వతీపురం స్టేషన్ అనమాట. జర్నీ చేసాం, ఫుల్ రన్ చేసాం. అలాగా కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ తమిళనాడులో వచ్చాం. అలా ఆటోలు బస్సులు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట ఫ్రెండ్స్ బయట. చూడండి ఈ బస్సులు ఈసా యాత్ర వెళ్ళడానికి. చూడండి ఫ్రెండ్స్, మీకు రోడ్ అలా చూపించలేదన్నమాట, డైరెక్ట్గా వచ్చాం. చూడండి, ఇదే అనమాట ఈసా యాత్ర. ఫస్ట్ ఎంట్రీలోనే విగ్రహం ఉంటుంది అనమాట, శివుడి విగ్రహం. చూడండి ఎంత పెద్దగా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద ప్లేస్, కొండలన్నీ చుట్టుకున్నాయి అనమాట. చూసారు కదా, ఇదిగో జనాలు ఫుల్గా ఉండారనమాట, ఫుల్ అంటే ఫుల్. చూడండి ఫ్రెండ్స్ అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత విగ్రహము. ఈ విగ్రహం నుంచి వెనక్కి వెళ్ళాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ శివుడి విగ్రహం. ఇక్కడ నుంచి ఫోన్ లోన్ తీసుకోవడానికి ఇవ్వరు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దేవుడి విగ్రహాలన్నీ లోన్ ఉంటాయన్నమాట. ఇవి ఆన్లైన్లో తీసి మీకు చూపిస్తున్నాను అనమాట దేవుడి విగ్రహాలు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. ఈ శివలింగం కూడా లోన్ ఉంటుంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోదాము. చూడండి ఫ్రెండ్స్.